అందరికీ వందనాలండి. ఎంత మధురము యేసుని ప్రేమ, ఎంత మధురము నా యేసుని ప్రేమ, ఎంత మధురము యేసుని ప్రేమ, ఎంత మధురము నా యేసుని ప్రేమ. ప్రేమ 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 ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. అంధకార బంధము నన్నావరించగా అందుడనై యేసయ్యను ఎరుగకుంటిని, అంధకార బంధ అందుడనై యేసయ్యను ఎరుగకుంటిని.
బంధము తెంచెను బ్రతికించెను నన్ను, బంధము తెంచెను బ్రతికించెను నన్ను. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ, ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంత మధురమో నా యేసుని ప్రేమ. దేవునికి స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో గొల్లగూడెం ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుని గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మేము మధ్యకు వచ్చాం. దయతో ఈ మాటలు ప్రతి ఒక్కరు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది, శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని. ఇక్కడ శాశ్వతమైన ప్రేమ అనే ఒక మాటను కనుక మనం చూస్తే శాశ్వతమైనది, ఈ లోకంలో శాశ్వతమైనదంటూ ఏదీ లేదని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అంటే పరిశుద్ధ గ్రంథంలో శాశ్వతమైన ప్రేమతో అంటే నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు మన యేసు ప్రభు అండి. ఆయన చెప్తున్నాడు కదా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. ఈ లోకంలో ప్రేమలన్నీ కూడా కొంతకాలమేనండి, కొంత మట్టుకే ఈ లోక ప్రేమలు. ఎవరి ప్రేమ చూసుకున్నా కొంత మట్టుకే మనం చూస్తాము. ఈ లోకంలో ఎవరు ఏ వ్యక్తిని ఎప్పుడు విడిచిపెట్టి వెళ్తారో ఎవరికి తెలియదండి. మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, ఏ బంధమైనా మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. ఈనాడు అనేక మందిని మనం చూస్తున్నాం, అనేక కుటుంబాలను మనం చూస్తున్నామండి. మధ్యలోనే కుటుంబాల నుంచి విడి కుటుంబాల నుంచి వేరైపోతున్న వారు చాలా మందిని మనం చూస్తున్నాం. వయసుతో తారతమ్యం లేకుండా భార్యను భర్త, భర్తను భార్య, అలాగే తల్లిదండ్రులు పిల్లలు, పిల్లలు తల్లిదండ్రులు కూడా విడిచి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. కొంతమంది చదువు నిమిత్తము, ఉద్యోగం నిమిత్తము దూరం అవుతుంది, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే ప్రేమలు కూడా మనం చూస్తున్నాం. ఏది కూడా శాశ్వతమైన ప్రేమ ఈ లోకంలో లేదు. ఒకవేళ ఉన్నారనుకుందామండి, వంద సంవత్సరాలు భార్య భర్తలు ఇద్దరు బ్రతికారనుకుందాం. అయితే వాళ్ళిద్దరి మధ్య శాశ్వతమైన ప్రేమ పరిపూర్ణంగా ఉంటుందా? మంచిగా ప్రేమించబడుతున్నారా? ఏ స్వార్థము లేకుండా, ఏ అసూయ లేకుండా, ఏ కోపము లేకుండా ఒకరినొకరు ప్రేమించుకుంటారంటే ప్రేమలు ఉండట్లేదండి. ఈనాడు ప్రేమలన్నీ కూడా కలుషితం అయిపోయినాయండి, కల్తీ అయిపోయిందండి. కల్తీ లోకంలో మనం జీవిస్తున్నాము. ప్రేమలు కూడా కల్తీ అయిపోయినాయి. ఎవరు ఎలా ఎప్పుడు మారిపోతారో తెలియని పరిస్థితులు. మొదట్లో బాగానే ఉండొచ్చు, తర్వాత ఆలోచనలు బట్టి, వాళ్ళలో ఉన్న స్వార్థాన్ని బట్టి, అసూయను బట్టి, కుళ్ళును బట్టి అనేక మంది అనేక రకాల ప్రేమలో తప్పిపోతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించడానికి గల కారణం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకాన్ని ఎంతో ప్రేమించాడండి. సకల మానవాళిని ప్రేమించాడు. పక్షపాతం లేని దేవుడండి. కులమని కానీ, మతమని కానీ, జాతని కానీ, వర్గమని కానీ ఏ భేదము ఆయనకు లేదు. ఒక మతానికి సంబంధించిన దేవుడు ఎంత మాత్రము కూడా యేసు ప్రభు కాదండి. ఒక వర్గానికి సంబంధించిన దేవుడు కాదు. అంతకంటే ముఖ్యంగా ఆయన మతాన్ని స్థాపించడానికి రాలేదండి, మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. ఆయన దేవుడిగా పరలోక మహిమను విడిచి ఈ లోకానికి రిక్తుడిగా తను తాను తగ్గించుకుని ఈ లోకానికి వచ్చిన దేవుడిగా మనకు కనిపిస్తున్నాడండి. ఆయన ప్రేమలో కలివిషం లేదు, పక్షపాతం లేదు, అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివరి మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడు. పరిచర్య చేసి చివరి మూడున్నర సంవత్సరాలు ఆయన అనేక మందికి పరలోక రాజ్యం గురించి ఆయన ప్రకటించాడు. ప్రకటించి మరణించడం జరిగిందని కలువరి సిలువ మోసాడండి. ఆయన సిలువ మోస్తూ ఆయన సిలువ మీద ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏ మాట అంటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని. ఆయన సిలువ మీద ఏడు మాటలు పలికినట్లుగా చూస్తాం. చివరిలో చివరి దశలో ఆయన మరణానికి అప్పగింపబడిపోతున్న ముందు దుష్టుని చేతిలో అపహాస అపహాసకుడిగా ఆయన చేతిలో చిక్కి ఆ మరణం అవబోతున్న సమయానికంటే ముందుగా ఆయన ఏడు మాటలు కలువరి శిలువలో మాట్లాడినట్లుగా ఇక్కడ చూస్తాం. బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడిన మాటలు. మొదటి మాట ఏంటంటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరు అంటే, అప్పటి వరకు కూడా యేసు ప్రభుని ఉదయం తొమ్మిది గంటలు మొదలుకొని సాయంత్రం మూడు గంటల వరకు కూడా ఆయన్ని ఏం చేశారంటే సిలువ వేశారండి. రోడ్డు అంతా సిలువ వేస్తూ ఆయన్ని కొరడాల దెబ్బలు కొడుతూ, ముళ్ళ కిరీటం పెట్టు ముళ్ళ కిరీటం పెడుతూ, ఉమ్ములు వేస్తూ, బుడి బుడిదెబ్బలు కొడుతూ అనేక రకాలుగా హింసించారు, అనేక రకాలుగా బాధ పెట్టారు. చివరి ఘట్టానికి వచ్చిన పరిస్థితిలో ప్రభువారు మాట్లాడుతున్నారు, ఇప్పటి వరకు వీళ్ళు ఏం చేశారు వీరికి తెలియక చేశారు కాబట్టి తండ్రి వీరిని క్షమించండి అని పరలోకమందున్న తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడండి. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన్ని హింసించిన వారి కొరకు కూడా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. తను హింస పెట్టిన వారి కోసం కూడా వారిని కూడా ప్రేమిస్తున్నాడు. ఈనాడు అలాంటి ప్రేమలు ఉన్నాయా? మనల్ని ఎవరైనా మనకు హాని చేస్తే వాళ్ళని ప్రేమిస్తామా? వాళ్ళతో మాట్లాడ మాట్లాడతామా?
వాళ్ళు చూడడానికి కూడా మనం ఇష్టపడం కదండి. మనకి ఎవరైనా హాని చేస్తే మనకి మేలు చేసిన వారినే మనం మర్చిపోతూ ఉంటాము. వాళ్ళకి కీడు చేస్తూ ఉంటారు మనుషులుగా. కానీ దేవుడు అండి హింసించిన వారి గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఎంత గొప్ప ప్రేమ అండి. ఆయన తెలియకుండా చేశారని చెప్పి వారి గురించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ సహోదరి, నువ్వు దేవుడికి నువ్వు నీకు దేవుడు తెలియకపోవచ్చు, యేసుప్రభు దేవుడని నీకు తెలియకపోవచ్చు, ఒక కళ కులానికి దేవుడని నువ్వు అనుకోవచ్చు, మతం స్థాపించడానికి యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడని నువ్వు నమ్మొచ్చు. కానీ ఆయన మతం స్థాపించడానికి రాలేదండి. ఒకవేళ ఒక కులానికి వస్తే కనుక ఒక కులంలోనే ఉండేవాడు కదా, అనేక కులాలకు ఆయన ఎందుకు విస్తరిస్తారు? అనేక కులాల వారు ఎందుకు ఆయన నమ్ముకుంటారు? ఇక్కడ మేమందరం మీ దగ్గర నిలబడ్డామంటే మేము కూడా ఒకనొక సమయం లోకంలో ఉన్నవారమే. లోకంలో మేము కూడా కులం అనుకుంటూ మతం అనుకుంటూ మేము కూడా బ్రతికిన వారమే. కానీ యేసుప్రభు ప్రేమ మమ్మల్ని ఆకర్షించిందండి. ఆయన మా కోసం ఈ లోకానికి వచ్చాడు. ఒక నరుని కోసము దేవుడు పరలోక మహిమ నిడిచి ఈ లోకానికి రావడం అంటే మామూలు విషయం కాదండి. దేవుళ్ళు అన్నవాడు ఎంతో మంది ఉండొచ్చు, కానీ ప్రాణం పెట్టిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన రక్తంలో పాప క్షమాపణ ఉందని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కోళ్ళ యొక్కయు గొడ్ల యొక్క మేకల యొక్క రక్తము ఏది కూడా మన పాపం నుంచి విడిపించబడదని, పరిశుద్ధుని యొక్క రక్తము మాత్రమే మన ప్రతి పాపం నుంచి విడిపింపబడుతుందని పరిశుద్ధ గ్రంథము బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుందండి. ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. నిన్ను మాత్రమే కాదండి, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. ఏ మతమైన, ఏ జాతి అయినా, ఏ వర్గమైన, నల్లవాడువైనా, తెల్లవాడువైనా, పొట్టివాడవైనా, పొడుగువాడవైనా, ఎలాంటి వాడవైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ బంధకాల్లో ఉన్నా, నీకు సమాధానం లేకపోయినా, నెమ్మది లేకపోయినా, కుటుంబంలో నిన్ను అందరూ విడిచిపెట్టినా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడండి. నీ ప్రేమ ప్రతి ఒక్కరి కోసం ఆయన ప్రాణం పెట్టిన దేవుడిగా ఉన్నాడు. మరణించి మూడు మూడో దినాన్ని తిరిగి లేచాడు. మళ్ళీ ఆయన సజీవుడిగా రాబోతున్నాడండి. ఆయన మన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. యేసు ప్రభు దేవుడని ఒప్పుకుంటే మనం చేసిన ప్రతి అపరాధం నుంచి, దోషముల నుంచి, మనం చేసిన తప్పుల నుంచి, అన్నిటి నుంచి, పాపం నుంచి ఆయన విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. విడిపించడం మాత్రమే కాదు, ప్రేమించడానికి ఆయన యోగ్యుడండి. అర్హత ఉన్నవాడు ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభు వారు మాత్రమే. యేసు ప్రభు అందరినీ ప్రేమిస్తున్నాడు. అందరికీ దేవుడండి ఆయన. అందరినీ ఒకేలాగా ప్రేమిస్తున్నాడు. అందరికీ పరలోకపు మహిమ పుణ్యలోకానికి చేర్చాలని పరలోకం నుంచి ఆయన ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక ధనవంతుడు ఉన్నాడండి. ఈ లోకంలో ఆయన ధనాన్ని బట్టి హర్షించాడు, ఎంతో సంతోషించాడు. నాకేంటి కొదవలే అనుకున్నాడు, నాకు అన్నీ ఉన్నాయి అనుకున్నాడు, మేడలున్నాయి, మిద్దెలున్నాయి, ధనం ఉంది, అనేకమైన నేను సంపాదించుకున్నానని చెప్పి చాలా విర్రవీగాడండి. అయితే ఒక రోజు అతను చనిపోయాడు. చనిపోయి ఎక్కడికి వెళ్ళాడో తెలుసా అండి? నరకానికి వెళ్ళాడు. నరకంలో నరక యాతన పడుతున్నాడు, నరకంలో బాధలు పడుతున్నాడు, ఇబ్బందులు పడుతున్నాడు. అక్కడి నుంచి ఆలోచిస్తున్నాడు, అయ్యో నేను ఈ లోకంలో ఉన్నప్పుడు నేను ప్రభువుని అంగీకరించలేదే, ప్రభువుని తెలుసుకోలేకపోయానే, నేను మరణించి నరకానికి వచ్చానని చెప్పి అక్కడ నరకయాతన పడుతున్నాడు, బాధపడుతున్నాడు. త్వరలో ఈ లోకంలో తనకు సహోదరులు ఉన్నారు, నా సహోదరులు నశించిపోకూడదు, నా సహోదరులు యేసు ప్రభువుని తెలుసుకోవాలి, ఆయన అంగీకరించాలి, ఆయన దగ్గరికి రావాలి, ఈ నరకంలోకి రాకూడదు, పుణ్యలోకానికి చేరుకోవాలి, స్వర్గానికి చేరుకోవాలి, నా సహోదరులు మార్పు చెందాలని నరకంలో నుంచి మొరపెడుతున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, బాధపడుతున్నాడు అండి. అవునండి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
ఈ లోకంలో నుంచి ఏదో ఒక రోజు మనం విడిచి వెళ్ళవలసిందే. ఎప్పుడు మన ప్రాణం పోతుందో తెలియదు, ఎప్పుడు ఈ లోకయాత్ర ముగించుకుని వెళ్తామో తెలియదు. రాత్రి చూసిన వారు పగలు ఉండట్లేదు, పగలు చూసిన వారు సాయంత్రానికి ఉండట్లేదండి. ఎప్పుడు మరణము పొంచి ఉందో తెలియదు. ఏ వయసు వారైనా ప్రతి ఒక్కరికి మరణము పొంచి ఉందండి. వయసుతో తారతమ్యం లేదు, ప్రతి ఒక్కరిని మరణం పలకరిస్తూ ఉంది. మరి చనిపోతాం, ఎప్పుడు చనిపోతామో తెలియదు. చనిపోయిన తర్వాత మన శరీరాన్ని ఎక్కువసేపు ఉంచారండి. ఎప్పుడు ఏదో ఒక టైం వెంటనే దాన్ని ఏం చేస్తారంటే భూమిలో కప్పెట్టారు, మట్టిలో కప్పెట్టేస్తారు. ఎలాంటి వారైనా భూమిలో కలవాల్సిందే. మన శరీరము మట్టి శరీరము మట్టిలో కలిసిపోవలసిందే. మరి చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మన ఆత్మకు మరణం ఉందా? మన ఆత్మకు మరణం లేదండి. ప్రభు చెప్తున్నాడు, మీ ఆత్మకు మరణము లేదు, మీరు యుగ యుగాలు తరతరాలు సజీవులుగా మీరు జీవిస్తారని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ మరణం నుంచి తప్పించడానికి, ఆ ఆ నీ ఆత్మ మరణించకూడదని యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ప్రాణం పట్టడానికి కారణం, నువ్వు చనిపోయిన తర్వాత నీకు ఒక జీవితం ఉంది. నీ ఆత్మ దేవుడు అనుగ్రహించిన దేవుడి దగ్గరికి చేరుకోవాలి. పుణ్యలోకానికి అంటే మీరు నమ్ముతారు కదా, స్వర్గము, పాతాళము, స్వర్గము. స్వర్గానికి చేరుకోవాలంటే ఏకైక మార్గం ఏదైనా ఉందంటే అది యేసయ్య మార్గమే. అందుకే ఆయన చెప్తాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే మీరు పుణ్యలోకానికి చేరుకుంటారు, నా ద్వారానే మీరు స్వర్గానికి చేరుకుంటారు, నా ద్వారానే మీరు పరలోకాన్ని స్వతంత్రించుకుంటారని ఆయన చెప్తున్నాడండి. చనిపోయిన తర్వాత మనము స్వర్గానికి చేరుకోవాలంటే మన ఆత్మకు మరణము లేకుండా మనం సజీవులుగా లేపబడాలి ఆయన వచ్చినప్పుడు అంటే కనుక ఆయన ఈ లోకంలో మనం బ్రతుకున్నప్పుడే సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఆ ధనవంతుడు చనిపోయిన తర్వాత బాధపడుతున్నాడండి, అయ్యో నేను ధనం చూసి హర్షించేనే, యేసుప్రభుని అంగీకరించలేకపోయానే, నరకంలో ఉన్నానని చెప్పి బాధపడుతున్నాడు. చనిపోయిన తర్వాత మనం బాధపడిన ఇక్కడ వారు అక్కడికి, అక్కడ వారు ఇక్కడికి ఎవ్వరు వెళ్ళలేరండి. బ్రతుకున్నప్పుడే మార్పు చెందాం. మన మనసు మారాలి, మన మనసు మార్చుకోవాలి, మన పాత స్వభావాన్ని మార్చుకోవాలి, మన ఆలోచనలు మార్చుకోవాలి. పక్షపాతం లేని దేవుడు యేసు ప్రభు, మతానికి చెందిన దేవుడు కాదని, ఆయన పుణ్య పుణ్యలోకానికి చేర్చడానికి ఏకైక మార్గము ఆయనేనని, ఆ లోకానికి నిన్ను చేర్చడం కోసం పరలోకపు మహిమను విడిచి ఈ లోకానికి వచ్చాడని మేము నమ్మాము, మేము విశ్వసించాము. మీకు తెలియపరచడానికి మీ మధ్యకు వచ్చాం. మీరందరూ కూడా ఆయన్ని సొంత రక్షకుడిగా అంగీకరించండి. మీ నోటితో యేసు ప్రభు దేవుడిని ఒప్పుకోండి. ఆయన ఇచ్చే పరలోక రాజ్యాన్ని మీకు వారసులు కండి. అట్టి కృప ఈ గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు ఈ గ్రామాన్ని ప్రేమించి ఈ వీధిలో బిడ్డలతో నాయన మైక యంత్రం ద్వారా మాట్లాడవు దేవా. నాయన నా తండ్రి, ఆ మాట వినన్న బిడ్డలందరి హృదయాల్లో ఆలోచన గ్రహింపును దయచేయండి దేవా. అవును, నువ్వు కులానికి మతానికి దేవుడు కాదు, మతాన్ని స్థాపించడానికి లోకానికి రాలేదు, మార్గమై ఉన్న యేసయ్య. మరి పాపము చేసిన నశించిపోతున్న నాయన నా తండ్రి, లోకాన్ని నువ్వు ఎంతో ప్రేమించి వారందరినీ రక్షించాలని ఈ లోకానికి వచ్చిన గొప్ప దేవుడు అని నాయన, అయా మార్గమైన యేసయ్య మీరు గొప్ప దేవుడని నాయన, మీ ద్వారానే నాయన ఆ స్వర్గానికి వెళ్ళడానికి దారి అని నాయన బిడ్డలందరితో మీరు మాట్లాడి ఉన్నారు నాయన తండ్రి. నాయన వారందరిలో మార్పును దయచేస్తారని నమ్మి నాయన తండ్రి విన్న బిడ్డలందరినీ చేతులకు అప్పగించుకుంటూ వారి పనుల్లో తోడుగా ఉండి వారి గ్రామానికి క్షేమాన్ని దయచేసి తోడేయండి అని యేసు పరిశుద్ధ నామమును బట్టి అతి మిక్కిలి ఎంతో బ్రతిమలాడి వినయంతో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.